ఈరోజు మన ఛానల్లో గ్యాస్ క్లీనింగ్ అనేది చూద్దామండి. గ్యాస్ స్టవ్ క్లీనింగ్ మనము గ్లాస్ ఐటమ్ స్టవ్ అయితే ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. మనకి రోజు ఏంటంటే గ్లాస్ ఐటమ్ క్లీన్ చేసుకుంటున్నా కూడాను రోజు మనం క్లీన్ చేసుకున్నా మనకి పాలు పొంగడము, లేకపోతే కర్రీస్ వండేటప్పుడు పొంగడము, లేకపోతే రైస్ వండేటప్పుడు రైస్ పొంగినప్పుడు పడడము ఇలా జరుగుతూనే ఉంటుంది. ఒకవేళ ఆ రోజు బద్ధకం వేసో ఎక్కువ పని ఉండో క్లీన్ చేయకపోతే ఒక టూ త్రీ డేస్ అట్లా వదిలేస్తే ఇదిగోండి ఇట్లా అయిపోతాయి అన్నమాట. సో మనం ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకుంటూ ఉన్నా కూడాను మనం ఎప్పుడైనా అలాగా కొంచెం బద్దకిస్తే ఇట్లా తయారవుతాయి కదా. వీటిని ఎట్లా వదిలించాలి ఏంటి అనేది నేను మీకు చూపిస్తున్నాను. అలాగే ఈరోజు మనం గ్లాస్ ఐటమ్ ఎప్పుడైనా సరే అండి క్లీన్ చేసుకునేటప్పుడు రెగ్యులర్గా అయితే మీరు కాలిన్ యూస్ చేసుకోండి. మనం ఐరన్ పీసెస్ ఉంటాయి కదా స్క్రబ్బర్స్, వాటిని యూస్ చేస్తే గ్లాస్ ఐటమ్ కదండి గీతలు పడిపోతాయి అన్నమాట. మనకి ఎక్కువ కాలం మంచిగా రావాలి అనుకుంటే కనుక స్పాంజ్తో క్లీన్ చేసుకోవడము, విమ్ సోప్తో కానీ లిక్విడ్తో కానీ, ఆ తర్వాత కాలిన్తో క్లీన్ చేసుకోవడం ఇలా చేయాలన్నమాట గ్లాస్ ఐటమ్ అనేది. అలాగే మనకి బర్నర్స్ అనేవి మనం సపరేట్గా తీసి క్లీన్ చేయాలండి. అలాగే పైన స్టాండ్స్ కూడా తీసేయాలి. ఆ రింగ్ అయితే దీనికైతే ఫిక్స్డ్ ఉంటాయి కదండి, ఆ ఫిక్స్డ్ ఉన్నాయైతే మనం బోల్ట్లు ఉప్ప తీసుకోవాలి. ఫస్ట్ అయితే మనం బర్నర్స్ని తీసి వాటర్లో సోక్ చేసుకుందామండి. ఈ వాటర్లో కూడా ఫస్ట్ అయితే మనం ఈ బర్నర్స్ అన్నిటిని తీసేసి ఒక ఒక బౌల్లో వాటర్ తీసుకొని దానిలో కొద్దిగా వెనిగర్ వేసుకుందాము. నేనైతే బ్లీచ్ మనకి ఇంట్లో వాడుకుంటాం కదండి బేకింగ్ సోడా, బేకింగ్ సోడా వేసుకుందాము ఒక టూ టేబుల్ స్పూను. అలాగే వెనిగర్ కూడా యాడ్ చేసుకుందామండి. నేనైతే ఒక మూత వేసుకుంటున్నాను వెనిగరు. ఇంట్లో ఉండేవే కుకింగ్కి మనం యూస్ చేస్తూ ఉంటాం కదా, ప్రత్యేకంగా దీనికోసం అయితే మనం కొనలేం కదా, ఇంట్లో ఉంటాయి కాబట్టి బేకింగ్ సోడా వెనిగర్ అనేవి వేసుకొని యాడ్ చేసుకుందాము. ఒకవేళ ఇంట్లో కనుక వెనిగరు బేకింగ్ సోడా లేకపోయినా కూడా ఏం కాదండి, మీరు ఒక సర్ఫ్ వాటర్లో చక్కగా నానపెట్టేసి టూత్ పేస్ట్ కానీ విమ్ సో విమ్ అయితే అందరి ఇళ్ళల్లో ఉంటుంది సోప్ అయినా, అందు ఎందుకంటే అంట్లు కడగడానికి ఉపయోగిస్తాం కాబట్టి వాటికి వాటినే మనం యూస్ చేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. మనం ప్రత్యేకంగా ఇన్వెస్ట్మెంట్ పెట్టి మనం క్లీన్ చేయక్కర్లేదు కదా. సో అలా కూడా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. దీనిలో అయితే నానపెట్టేసాను నేను, నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి నేను బేకింగ్ సోడా అండ్ వెనిగర్ వేసి నానపెట్టేసాను. వీలైతే మీరు నైట్ నానపెట్టేసేయండి పడుకునేటప్పుడు, మార్నింగ్కి చక్కగా సోక్ అయిపోయి పైన పట్టినంత డస్ట్ అంతా తుప్పంతా వదిలిపోతుంది అనమాట.
చక్కగా ఒక నిమ్మకాయ బద్దతో క్లీన్ చేసేయండి, తలతల మెరిసిపోతాయి, నీట్గా ఉంటాయి. అప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలంటే జస్ట్ కాసేపు అట్లాగా సోక్ చేసేసి, లేదు సోక్ చేయకపోయినా పర్లేదండి, వాటిపైన ఏంటంటే ఫస్ట్ బేకింగ్ సోడా వేసి మన వెనిగర్ వేసి బ్రష్తో, టూత్ బ్రష్ ఉంటుంది కదండి మనం వాడంది, ఆ బ్రష్తో చక్కగా రుద్దేయండి, పైన ఉన్న మురికంతా వదిలిపోతుంది. అలాగే ఆ బర్నర్స్ హోల్స్ ఉన్నాయి కదండి, మీకు ఏదన్నా కానీ పూడిపోయి ఉంటే కనుక పిన్నీస్తో అట్లా గుచ్చేసేసి నీట్గా క్లీన్ చేసేయండి. పిన్ మనకి పిన్నీస్ అవైలబుల్గా ఉంటుంది కదా అందరి దగ్గర, చక్కగా పొడి చేసేయండి, నీట్గా మొత్తం అంతా పోతాయి అన్నమాట. ఆ తర్వాత మీరు బ్రష్తో క్లీన్ చేసేస్తే క్లీన్ అయిపోతాయి బర్నర్స్ అనేవి. ఇవి చక్కగా మీరు ఈజీగా ఇంట్లోనే క్లీన్ చేసేసుకోవచ్చు. మనం వీటి కోసం ఏంటంటే అర్బన్కి కంపెనీ వాళ్ళకి వాళ్ళకి బుకింగ్ ఏం చేయక్కర్లేదు. మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టి అవి తీసుకొచ్చి ఇవి తీసుకొచ్చి మీరేమీ క్లీన్ చేయక్కర్లేదు, ఇంట్లో ఉన్న వాటితోనే క్లీన్ చేసేయండి, చక్కగా పోతాయి, మురికిపోతాయి. మనకి రోజు పాలు పొంగడమో లేకపోతే పప్పుచారు కాసినప్పుడు, సాంబార్ కాసినప్పుడు ఇలా పొంగిపోయి వాటి మీద పడినప్పుడు ఏంటంటే హోల్స్ అన్నీ కూడా క్లోజ్ అయిపోతాయి కదా, దానికోసం పిన్నీస్తో గుచ్చమంటున్నాను అనమాట. అలాగే ప్లేట్ ఉంటుంది కదా మనకి గ్యాస్ మీద ప్లేటు, ఆ ప్లేట్ కూడా మనకి ఫిక్స్ అయ్యి ఉంటుంది. రోజు అయితే మనం తీసుకోలేం కదా బోల్డ్ ఉప్పదీసి అవన్నీ కూడాను. మన రోజు ఇలా క్లీన్ చేసుకోవాలంటే ఉప్పదీసి మొత్తానికి స్టవ్వే పాడైపోద్ది, మన రోజు తీయలేము కదా, హడావుడి హడావుడిగా ఉంటుంది. ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, పొద్దున్నే వంట చేయాలి, పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఇంట్లో పని బయట పని. ఇప్పుడు అందరూ ఇంట్లో ఇద్దరు వర్కింగ్ ఉంటున్నారు, వైఫ్ అండ్ హస్బెండ్. సో అలాంటి సమయంలో మనం ఇలాంటి వస్తువుల్ని రోజు నట్లు బోల్ట్లు ఉప్ప తీసుకుంటా క్లీన్ చేయలేం కదా. సో అందుకని మనం ఏంటంటే ఇలా ఇలా ఉంటున్న ఇలా ఫిక్స్ అయ్యి ఉన్న వాటికి ఏంటంటే మనం బేకింగ్ పౌడర్ వేసేయండి ఫస్ట్, బేకింగ్ సోడా అనమాట. ఆ సోడా పౌడర్ వేసేసి చక్కగా వెనిగర్ వేసేసి నానపెట్టేయండి. లేదు అంటే కనుక వెంటనే కనుక రుద్దేస్తే రిజల్ట్ ఉంటుందండి, బాగా పోతుంది. నానపెట్టకపోయినా పర్లేదు, చక్కగా మురికి వదిలిపోతుంది అనమాట. బేకింగ్ సోడా అండ్ వెనిగర్ వేసేసి దానిపైన చక్కగా నిమ్మబద్ద ఒక నిమ్మకాయ తీసుకొని కట్ చేసి ఆ బద్దతో చక్కగా రుద్దేయండి, పోతుంది. అలాగే మీకు బ్యాక్ సైడ్ మెయిన్ ఏంటంటే మనకి గ్యాస్ సరిగ్గా రావట్లేదు అనుకోండి, దాని అర్థం ఏంటంటే లోపల ఈ మనకి గ్యాస్ వచ్చే ఈ ట్యూబ్ ఉంది కదండి, దీనిలో ఏంటంటే బ్లాకేజెస్ ఏర్పడటం వల్ల కూడా గ్యాస్ అనేది సప్లై రాకుండా ఉంటుంది. అందుకోసం దీన్ని ఏం చేయాలంటే మనం ఇక్కడ స్క్రూస్ ఉంటాయి కదండి, త్రీ సైడ్స్ స్క్రూస్ ఉన్నాయి చూసారా, అవి ఓపెన్ చేసేసి మనం ఇది తీసేయవచ్చు అనమాట. ఇది తీసేస్తే మనకి లోపల ఏంటంటే ఒక ఎలా ఉంది, తుప్పు పట్టిపోయిన ఏమైనా బ్లాకేజెస్ ఉన్నాయా అనేది క్లీన్ చేసేసుకోవచ్చు. ఒక బ్రష్ ద్వారానో, సన్నని పుల్ల ద్వారానో, తీగ ద్వారానో లోపలికి గుచ్చేసేసి మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇది తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసేయండి, చాలా, ఎందుకంటే మళ్ళీ ఇక్కడ తిప్పేటప్పుడు మీరు అటు ఇటు కొద్దిగా హార్డ్గా తిప్పారంటే మళ్ళీ ఇరిగిపోతుంది అనమాట. అదే అందుకనే చూసుకొని మీకు గ్యాస్ రావట్లేదు సరిగ్గా, లోపల బ్లాకేజెస్ ఉన్నాయి అనుకున్నప్పుడు మీరు ఇవన్నీ కూడా ఓపెన్ చేసుకొని చక్కగా స్క్రూస్ అన్నీ నీట్గా నెమ్మదిగా ఓపెన్ చేసుకొని మీరు క్లీన్ చేసేయండి. లేదంటే కనుక మీరు ఎందుకంటే జాగ్రత్తగా చేయలేదనుకోండి అనవసరంగా గ్యాస్ పాడైపోద్ది అనమాట, స్టవ్ అవి సరిగా క్లీ ఇది అవ్వకపోతే. చక్కగా ఇదిగోండి నేను బర్నర్స్ అను ఈ పైన ఉన్నవి కూడా స్టాండ్స్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. నేను ఎక్కువసేపు సోక్ చేయలేదన్నమాట, జస్ట్ ఒక టెన్ మినిట్స్ అట్లా ఉంచి రుద్దేశాను. దానికి పుడికలు అయితే ఏమీ లేవు, మొత్తాన్ని బ్రష్తో రుద్దేశాను అనమాట. ఇలా క్లీన్ చేసేసుకున్నాను నేను. అలాగే వెనిగర్ వేసాను అనమాట. చిన్నపిల్లలు ఉన్నారు కదండి, నేను గంటల తరబడి క్లీన్ చేస్తూ ఉంటే వాళ్ళు ఊరుకోరు, అవి నానపెట్టేసి ఉంచేసినా నాకు కుదరదనమాట. అందుకోసం నేను అప్పటికప్పుడు క్లీన్ చేసేసుకున్నాను. ఎక్కువసేపు సోక్ చేస్తే ఏంటంటే ఓవర్ నైట్ మనకి ఇంకొంచెం వైట్గా వచ్చేస్తాయి అనమాట. అలాగే దీనిపైన బేకింగ్ సోడా పైన వెనిగర్ వేసేసి చక్కగా దాన్ని నానపెట్టేసుకోవడం, లేకపోతే అప్పటికప్పుడు రుద్దేస్తే మంచి రిజల్ట్ వస్తుందండి. నిమ్మకాయతో రుద్దేస్తే చక్కగా మొత్తం క్లీన్ అయిపోతుంది, మొత్తం వైట్గా వచ్చేస్తుంది. ఎక్కువగా ఏంటంటే నాకు ఈ కొంచెం హార్డ్ ఇక్కడ బ్లాక్గా కనిపిస్తుంది కదండి, నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు పుట్టింటికి వెళ్తాంగా జనరల్గా, అప్పుడు వెళ్ళినప్పుడు ఏంటంటే మా హస్బెండ్ యూస్ చేసుకున్నారు. నేను ఎక్కువ నెలల తరబడి సంవత్సరాల తరబడి అక్కడే ఉన్నానన్నమాట, ఇద్దరు పిల్లలను కనేటప్పుడు. అలాంటి టైంలో ఏంటంటే ఎక్కువ క్లీన్ చేయకపోవడం వల్ల అలాగ తయారైపోయినాయి అవి. నాకైతే ఎంతసేపు రుద్దినా కూడా ఏంటంటే నాకు కొంచెం బ్లాక్నెస్ అయితే అలా ఉండిపోయిందనమాట. అది ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది, అది ఎంత ట్రై చేసినా పోవట్లేదు. నేను ఎంతవరకు అది క్లీన్ చేసుకున్నాను ఏంటి అనేది క్లియర్గా మీకు చూపిస్తాను లాస్ట్లో. నేనైతే చక్కగా మొత్తం నిమ్మకాయతో రుద్దేసి బ్రష్తో రుద్దేశానండి. మనకి గ్లాస్ ఐటమ్ అనేది ఎక్కువగా ఏంటంటే పాలు పొంగినప్పుడు అట్లా ఉంటే గరుకుగా ఉన్న దాంతో స్క్రబ్బర్తో క్లీన్ చేయకూడదు. అందుకని మీరు ఏం చేస్తారంటే సాఫ్ట్ స్పాంజీ తీసుకొని మీరు విమ్ లిక్విడ్తోనో సోప్తోనో మీరు రుద్దేసేయండి. ఫస్ట్ అయితే బాగా రుద్దేసేసి సాఫ్ట్ క్లాత్తో క్లీన్ చేసేయండి. వాటర్ పోసేస్తే మొత్తం క్లీన్ అయిపోతుంది కదా. ఆ తర్వాత మీరు కాలిన్తో క్లీన్ చేయండి. చక్కగా గ్లాస్ మెరుస్తూ ఉంటుంది, గీతలు పడకుండా నీట్గా ఉంటుంది.
మనకి స్టవ్స్ నేను త్రీ బర్నర్ స్టవ్ తీసుకున్నానండి. ఈ త్రీ బర్నర్ స్టవ్ యూస్ చేయకూడదు అంటారు, మరి ఎందుకు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు, ఎందుకు సేల్ చేస్తున్నారో నాకైతే తెలియదు. వాడకూడదంట. మాకు కూడా ఏంటంటే మా హస్బెండ్ కూడా అసలు వాడకూడదు అని తీసుకురావడం ఆయనే తీసుకొచ్చారు. ఎలా తీసుకొచ్చారో మరి వచ్చిన దగ్గర నుంచినేమో త్రీ బర్నర్ వాడకూడదు, త్రీ బర్నర్ వాడ వాడకూడదని మళ్ళీ ఆయనే అంటున్నారు. నాకైతే పర్టికులర్ నాకైతే అలాంటి సెంటిమెంట్స్ కన్నా ఏం నేను పెద్ద పట్టించుకోను అనమాట. మనం చక్కగా పని చేస్తే అన్నీ జరుగుతాయి, హార్డ్ వర్క్ చేస్తే, లేదంటే అలాగే ఉంటుంది లైఫ్ అన్నట్టు నా ఫీలింగ్ ఉంటుంది. అది నేనైతే చక్కగా ఇదిగోండి అలాంటివి అయితే నాకు పెద్దగా మూఢనమ్మకాల్లాగా ఉంటాయన్నమాట. నేను అవి అన్నీ నమ్మను. ఒకవేళ మీకు తెలిస్తే చెప్పండి, త్రీ బర్నర్ యూస్ చేయొచ్చా చేయకూడదా అని. పది మంది చెబుతూ ఉంటుంటే మన డెసిషన్ కూడా చేంజ్ అయిపోతూ ఉంటుంది కదా, అమ్మో అవునా అనిపిస్తుంది కదా. సో మీరేమంటారు చెప్పండి కామెంట్లో. అలాగే చివరి వరకు వీడియో చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఇంకా యూస్ఫుల్ అవుతుంది అనుకున్న వాళ్ళకి మీరు షేర్ చేయండి. చెప్ప ఇదైతే చాలా అంటే చాలా టైం పట్టిందండి నాకు రుద్దడానికి. ఇంట్లో ఓపిక చాలా ఉండాలి ఆడవాళ్ళకి, ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళిపోయినాక హస్బెండ్స్ అనుకుంటారు వీళ్ళు ఏం చేస్తారు ఇంట్లో ఉండి టీవీలు చూసుకుంటారు, సెల్ ఫోన్లు చూసుకుంటారు అని చాలా పిచ్చ భ్రమలో ఉంటారు వాళ్ళంతా. ఇది పని చేస్తే తెలుస్తుంది వాళ్ళకి. ఈ ఎంతసేపు రుద్దాలి మినిమం అండి, నాకు ఒక గంటన్నర పట్టింది ఇది క్లీన్ చేయడానికి. ఎందుకంటే రుద్దాలి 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 రుద్దాలి, మళ్ళీ ఇదంతా అయిపోతే గ్యాస్తో అయిపోదు కదా మనకి, గ్యాస్ తొందరగానే అయిపోతుంది. ఆ వెనకాల గోడలు, ఆ కింద ఫ్లోరు, మళ్ళీ ఆ స్టవ్ బండ, ఇదంతా మనం క్లీన్ చేసుకోవాలి కదా. ఆ స్టవ్ వరకు క్లీన్ చేస్తే అయిపోదు కదా. ఇది అంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది ఓకే, మరి దాని చుట్టుపక్కల ఉన్న అవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలిగా, దానికోసం అనమాట ఎక్కువసేపు పట్టింది. పైన మాకు ఫ్రంట్గా విండో ఉంటుంది, ఆ విండో మళ్ళీ దాని మీద డస్ట్ అది పడుతూ ఉంటుంది కదా, ఆ విండో నుంచి మొత్తం కింద వరకు మొత్తం క్లీన్ చేయాల్సి వచ్చిందనమాట. అదంతా క్లీన్ చేసేసరికి నాకు ఒక గంటన్నర పట్టింది. పడుతుంది టైం అయితే పడుతుంది, మనం హడావుడిగా చేసుకుంటా పోం కదా, నెమ్మదిగా చేసుకోవాలి. మళ్ళీ ఒకే ఎక్కువ హడావుడి హడావుడిగా చేసుకుంటే మొత్తానికి ఎండాకాలంకి నీరసంకి మంచం మీద పడతాము. కొంచెం నెమ్మదిగా చేసుకుంటూ ఉంటే అన్ని పనులు అయిపోతూ ఉంటాయి, మనకు కూడా ఒంట్లో ఓపిక ఉంటుంది అనమాట. సో అది చక్కగా మన బ్రష్ అయితే టూత్ బ్రష్ ఎన్నిటికి యూస్ఫుల్ అవుతుందంటే, మనం హ్యాండ్తో క్లీన్ చేయలేని ప్లేస్లు కానీ ఏ అయినా సరే, చిన్న చిన్న నాజిల్స్ కానీ ఏవైనా సరే ఈ బ్రష్తో మాత్రం టూత్ బ్రష్తో చక్కగా క్లీన్ చేసేయచ్చండి. చక్కగా పోతుంది చక్కగా. అసలు వేరే మనకి టూల్స్ ఏం కొనక్కర్లేదన్నమాట, వాడేసిన బ్రష్ ఒకటి ఉంటే చాలు.
మనకి వాషింగ్ మిషన్లు క్లీన్ చేసుకునేటప్పుడు నిన్న కూడా నేను వీడియో పెట్టాను కదా, మీరు అందరు చూసారా? చూడకపోతే చూడండి, దానికి కూడా ఎంత హెల్ప్ అయిందో వాషింగ్ మిషన్ క్లీన్ చేయడానికి. చాలా వస్తువులు కూడా మనం ఎలా క్లీన్ చేయాలి, ఇప్పుడు దీంతో లోపలికి దూరదు కదా, చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి కానీ ఏవైనా సరే మనకి కుదరదు కదా, చే పెట్టి వెంటనే చేయలేం కదా. అలాంటప్పుడు మనం ఈ బ్రష్లు యూస్ చేసుకొని చేసుకుంటే ఈజీగా క్లీన్ అయిపోతాయి. చూసారా ఎంత హెల్ప్ అవుతాయో. వాడుకోవాలి కానీ ప్రతిదీ వాడబడతాయండి, ప్రతిదీ పాడేసే పడే పనికిరాదులే అని పడేయకోకుండా ఉంటాయి. అందులో ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకైతే అన్నీ మరీ వాడకం ఎక్కువ, మరీ వాడేస్తాం కదా మనమైతే, ఏది పోనీయకుండా క్యారీ బ్యాగ్స్ నుంచి ఏవైనా సరే ఎందుకో దేనికో ఒకదానికి వాడేస్తూ ఉంటాం. అలాగే ఈ బ్రష్లు కూడా, ఈ బ్రష్ల్ని చాలా తక్కువ అంచనా వేస్తారు, అస్సలు వేయకండి. పళ్ళు తోముకోవడానికి కాదు, అలాగే గ్యాసులు క్లీన్ చేసుకోవడానికి, వాషింగ్ మిషన్ క్లీన్ చేసుకోవడానికి, ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. కిటికీల దగ్గర డస్ట్ క్లీన్ చేయడానికి, విండోస్ దగ్గర మోస్ట్ హెల్ప్ఫుల్ అన్నమాట. కిచెన్లో కిచెన్లో మనకి చాలా ఇంట్లో క్లీనింగ్కి బాగా ఉపయోగపడుతుంది బ్రష్ అనేది. ఇలా సాఫ్ట్గా ఉన్న దాంతో మనం ఎక్కువగా క్లీన్ చేసేసుకుంటే ఎక్కువ గీతలు పడుకోకుండా ఉంటాయి, మనకు కూడా సేఫ్టీగా ఉంటాయి అన్నమాట ఐటమ్స్ అనేవి, గ్లాస్ ఐటమ్స్ అవి. అదే ఇందాక చూపించాను కదండి ఐరన్ది, అది అనుకోండి గీతలు పడుతూ ఉంటాయి మనకి, స్క్రాచెస్ పడిపోతూ ఉంటాయి, ఇంకా మళ్ళీ గలీజ్గా కనిపిస్తుంది, తొందరగా పోతూ ఉంటాయి మళ్ళీ. ఇదిగోండి ఈ బ్లాక్నెస్ మాత్రం పోదండి, ఎంత క్లీన్ చేసినా నేనైతే ఎన్ని వేసినా కూడాను ఈ బ్లాక్నెస్ ఉంటుంది చూసారా, అదైతే పోదు. ఇంకా గట్టిగా రుద్దితే పోతుందిలే కానీ మనకి మళ్ళీ గ్లాసు ఏదే ఇదైపోతుందేమోనని భయం వేస్తుంది అనమాట. ఇది నేను ఇలా క్లీన్ చేసుకున్నాను. ఈ ఫ్రంట్ మొత్తము గోడ దగ్గర, కిటికీ దగ్గర, కింద ఫ్లోర్లు ఇవన్నీ క్లీన్ చేసుకున్నాను అనమాట నీట్గా. ప్రశాంతంగా ఉంటుంది కదా. Thank you for watching.